నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, మనకి పంచాంగ శ్రవణం ప్రకారం మరి ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది నుంచి అసలు ఏమేం జరగబోతున్నాయి, ఏమేం ధరలు పెరగబోతున్నాయి, ఏ ధరలు తగ్గబోతున్నాయి, పంటలు కావచ్చు, మనకి మిగిలిన రియల్ ఎస్టేట్ రంగాలు కావచ్చు, మొత్తం ఇలా ఒక్కొక్కటిగా వివరించుకుంటూ పోతే గనక అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉండబోతున్నాయి, ఎలా జరగబోతుంది అంటారు ఈ సంవత్సరం?
మొట్టమొదట ఉగాది ఓపెనింగే ఆడవాళ్ళు రాసుకునే మేకప్లు, లిప్స్టిక్ల ధరలు రేట్లు పెరిగిపోతాయమ్మా. First number 1. Number 2, తిండి పదార్థాలు కావాలి కదా, బియ్యం, ఇవన్నీ కూడా బియ్యం ధరలు పెరుగుతాయి. కారణం ఏంటంటే దీనికి రాజు రవి అన్నమాట. రాజు రవిగా ఉన్నప్పుడు మనకి వర్షాలు కొంచెం తక్కువగా ఉంటాయి. కాబట్టి తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతాయి, మనకి పంట రేట్లు పెరుగుతాయి కదా, ప్రొడక్టివిటీ తగ్గుతుంది, ఈల్డ్. కాబట్టి అలాగే పొట్టు ధాన్యాలు అంటే ఏంటవి, గోధుమలు, రైసు, ఇలాంటివన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి బంగారం, ఆ బంగారం రేట్లు కూడా కొంచెం పెరుగుతాయి. తర్వాత వెండి ధరలు పెరుగుతాయి, రాగి ధర స్వల్పంగా పెరుగుతుంది. ఏమండి అన్నీ పెరిగేవేనండి, మరి తగ్గేవి లేవండి అంటే టమాటా ధరలు తగ్గుతాయి. తర్వాత వంకాయలు, ఇలాంటి కూరగాయల్లో కొన్నిట్లకి మీకు వర్షాకాలంలో తగ్గడం అంటే మొత్తం మీద 2025లో జరగబోయేది చెప్తున్నా. కొన్ని అనమాట టమాటాలు రూపాయికి దొరుకుతాయి మీకు, టమాటాలు రూపాయికి దొరుకుతాయి. తర్వాత ఈ రకంగా మనకి చంద్రుడు మంత్రిగా ఉన్నాడు. చంద్రుడు మంత్రిగా ఉన్నప్పుడు మనకి కొన్ని రసాయనాలు, ముత్యాలు, మాణిక్యాలు ఇలాంటివన్నీ ఉంటాయి. తర్వాత వజ్రాలు, ఇలాంటి నవరత్నాలు అంటాం చూసావా, నవరత్నాల్లో స్వల్పంగా పెరుగుతాయి. తర్వాత మనకి సేనాధిపతి ఎవరయ్యాడు, శని అయ్యాడు. యుద్ధాలు చేయండిరా అంటే యుద్ధాలు చేయడం మానేసి వీళ్ళు షాపులకి వెళ్తారనమాట, షాపింగ్ ఇది అంటే ఇనుము ధర బాగా పెరుగుద్ది. నల్ల రేగడి భూమి ఏదైతే ఉందో ఆ బ్లాక్ సాయిల్లో వేసేటటువంటి పంటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. చెరుకు, మొక్కజొన్న మంచి పంట విజృంభిస్తుంది, నీకు తక్కువ రేటుకి వస్తుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చెరుకు రసం నీకు 5 రూపాయలకు దొరుకుద్ది, గ్లాస్ 5 రూపాయలకి. కొన్ని ప్లేసెస్ నేను ఈ మధ్యన ద్వారకా వెళ్ళి వచ్చినప్పుడు సర్వీస్ చేస్తున్నాను, 5 రూపాయలే తీసుకున్నారు, ఎంత పెద్ద గ్లాసు ఇచ్చారు. సో మనం నమ్మం ఇక్కడ వాళ్ళు చెరుకు రసం ఎలా తగ్గుద్దని. అలాగే ఎండుమిర్చి, తర్వాత ఆవాలు, అపరాలు అంటాం, ధాన్యాలు అంటే మనం దాన ధర్మాలు చేయండి అని నవగ్రహాలకు చెప్తాం చూసాం, పెసలు, కందులు ఇలాంటివన్నీ కూడా రేట్లు పెరుగుతాయి.
ఇక శని ఆధిపత్యం ఉంది, దానివల్ల ఏమవుతాయంటే ఇప్పుడు నువ్వు వేసుకున్నావు చూడు కలరు, వంకాయ కలరు చున్నీలు, ఈ రేట్లు బాగా పెరుగుతాయి. అంటే శని డామినేషన్ ఉన్నటువంటివి వైట్ కలర్ డ్రెస్సులు పెరుగుతాయి. ఇలాగ ఉంటుంది. మరి ప్రతి దానికి కూడా లింక్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మాలలు, కరంగులి మాల అలాంటివన్నీ కూడా 1000 రూపాయలకు అమ్ముతున్నారు కదా, ఇవి రేట్లు పెరుగుతాయి. దండలు కూడా, పూజా వస్తువులు రేట్లు పెరుగుతాయి. ఎందువల్లంటే భక్తి పెరుగుతుంది. కేతు సింహరాశిలోకి వెళుతున్నాడు కాబట్టి మనకి మే 30 వరకు కూడా మనకు ఉగాది మనకి మార్చి 30 నుంచి వచ్చింది. మార్చి 30 నుంచి మే 30 వరకు మామూలు రేట్లు ఉంటాయి. ఆ తర్వాత నుంచి ఆధ్యాత్మిక వస్తువులు, పూజా వస్తువులు, దేవుడి పటాలు, కలశాలు ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయి. నెక్స్ట్ ఇక బిల్డింగ్ మెటీరియల్స్, ఐరన్ ఉంటుంది కదా వాడతారు, అది రేట్లు పెరుగుతాయి. తర్వాత సిమెంట్ రేట్లు పెరుగుతాయి. అండ్ బిల్డింగ్ ఫ్లాట్లు, ఇవన్నీ విచిత్రం ఏమిటంటే ఇవన్నీ రేట్లు పెరుగుతాయి గురుగారు, మరి తగ్గవాడిని అంటే ఇల్లులు ఎవడో కొంటలేదు కదా ఇప్పుడు, ఇల్లు రేట్లు తగ్గిస్తారు బిల్డర్లు. అలాగే స్థలాలు ఓ టాప్కి తీసుకెళ్లారు, కొంచెం కొంచెం మార్కెట్ డీవియేషన్ అనేటటువంటిది స్థలాలు కూడా తగ్గుతాయి. ఇక రసాయనాలు, కెమికల్స్, మనం ఫెర్టిలైజర్స్ పంటలకు వేస్తాము, అమోనియా ఇలాంటివన్నీ కూడా, అవన్నీ కూడా రసాయనాలు రేట్లు పెరుగుతాయి. కుజుడికి మనం పోర్ట్ఫోలియోస్ మనకి ఈసారి ఎక్కువై వచ్చినాయి, అందువలన ఈ కెమికల్స్ బాగా పెరుగుతాయి, ఫినాయిలు ఇలాంటివన్నీ కూడా. ఇకపోతే మన శుక్రుడి దగ్గరికి వచ్చేసరికమ్మా తిండి పదార్థాలు బాగా పెరుగుతాయమ్మా. అందువలన రైస్ ఎప్పుడైతే పెరిగిందో, తర్వాత బిర్యానీ ఇలాంటి ఫుడ్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా, మసాలా దినుసులు ఇవన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. ఇవన్నీ క్రమేపీ ఒక ఆర్డర్లో ఈ యొక్క ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు నెల నెల చొప్పున పెరుగుతాయన్నమాట. అంతేకాకుండా రూపాయి విలువ కూడా మనకి పెరుగుతుంది. ఇది విచిత్రం. 2025 సంవత్సరంలో డాలర్ విలువ అక్కడ పెరిగితే మనకి ఇక్కడ మనం మంద పెరగాలి కదా. అందువలన ఈ రకంగా మొత్తం అంటే మనిషి డబ్బు విలువ పెరుగుతుంది. భారతదేశం ఇప్పటికే థర్డ్ సూపర్ పవర్ అయ్యాం మనం ఎకనామిక్స్లో. ఈ సంవత్సరం మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాం. ఆ విధంగా మనకి ఈ ఎలక్ట్రికల్ వస్తువులు, ఈ ఎలక్ట్రానిక్స్ వస్తువులు, టీవీలు, ఇలాంటి వాషింగ్ మెషిన్లు ఇలాంటివన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. కంప్యూటర్లు ఈ రేట్లు అనేటటువంటివి స్వల్పంగా ఉంటాయి పెరుగుదల అనేటటువంటిది. ఈ రకంగా మనకి ఈ ఫ్యాన్సీ వస్తువులు, ఇప్పుడు నువ్వు చెవులు రింగులు అవి వేసుకున్నావు కదా, అవి తగ్గుతాయి, అవి రేట్లు. ఇలాంటి ఫ్యాన్సీ మెటీరియల్ అన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి మనకి ఆ మ్యానుఫ్యాక్చరింగ్లోనే తగ్గిస్తారు వాళ్ళు. ఈ విధంగా మనకి జుట్టుతో తయారు చేసేటటువంటి టాయ్స్ ఉంటాయి, వస్తువులు, జుట్టు కింద పెట్టి బొమ్మలు, కొండపల్లి బొమ్మలకి దానికి జుట్టుకు మార్కెట్ రేట్ పెరుగుతుంది శని కాబట్టి నలుపు రంగు వస్తువులకు బాగా రేటు పెరుగుతుంది. తర్వాత ఈ సంవత్సరంలో మనకి శని సేనాధిపత్యం వచ్చాడు కాబట్టి చక్కగా యుద్ధాలు లేకుండానే అన్నీ కూడా సామరస్య భావనతోనే మనకి అన్ని వ్యవహారాలు టకటక అయిపోతాయి అన్నమాట. అండ్ కౌలుకి ఇచ్చినటువంటి వాళ్ళు కూడా మామూలుగా ఈ మామిడికాయలు, ఆ తర్వాత ఈ సపోటా పళ్ళు, ఇలాంటి పంటలు ఉంటాయి, జామకాయలు, ఇవన్నీ కౌలుకు తీసుకొని కొబ్బరి బొండాలు ఇలాంటివన్నీ కూడా ఈ రేట్లు కూడా బాగా పెరుగుతాయమ్మా. ఈ విధంగా 2025 సంవత్సరంలో అంతా పెరుగుదలే తప్ప తరుగుదల అనేది కొంచెం తక్కువగా ఉందన్నమాట మనకి.
మరి మత్స్యకారులు కండి, ఇది చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, మరి వియ్యి ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు మరి?
అవును అవును, వాళ్ళది చేపల రైలు చెవులు రైలు రేట్లు కొంచెం నార్మల్గా ఉంటాయి, కొంచెం పెరుగుతుంటుంది. మా రాజమండ్రి పులస చేప మాత్రం పెరుగుద్ది అనమాట. 10,000 రూపాయలకు అమ్మేది 20,000 రూపాయలు అయిపోద్ది. మామూలు మిగతా మామూలు చేపలు, ఉప్పు చేపలు, ఇవన్నీ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్నవన్నీ కూడా క్రమేపీ బాగా స్లోగా పెరుగుతూ ఉంటాయి.
గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే పంచాంగ శ్రవణం అనేది మనకి గుడి దగ్గరికి వెళ్ళి ఉగాది రోజు వింటాము. అయితే అంతే చక్కగా మనకి మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే రకంగా, రైతులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే రకంగా ప్రతిదీ వివరించి చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.